హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చి నువ్వుల లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లోనే అనేది ప్రాసెస్ చూసేసేయండి. అలానే చలికాలం అంటే వింటర్ సీజన్లోని నువ్వుల లడ్డు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇది నేను చెప్పిన మాట కాదండి, పెద్దవాళ్ళు చెప్పిన మాట. ఈ వింటర్ సీజన్లోనే కాకుండా ప్రతిరోజు కూడా ఒక నువ్వుల లడ్డు తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము, అలానే ఎముకలు దృఢంగా ఉంటాయి. ఆడవాళ్ళకి చాలా మంచిదని చెప్పొచ్చండి. అలానే ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. నువ్వులు వేయించుకోవడానికి ఒక మందపాటి ప్యాన్ తీసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వులు వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వులు వేయించుకోవాలండి. ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో పెడితే కనుక నువ్వులు అనేవి మాడిపోతూ ఉంటాయి. ఈ నువ్వులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. స్వీటు సరిపోతుంది. ఇంకా మాకు స్వీట్ తక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు కొద్దిగా బెల్లం అనేది తగ్గించుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు పక్కన పెట్టుకున్న నువ్వులు చల్లారిపోయాయండి. అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా నువ్వులు కొద్దిగా బెల్లం వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా బెల్లం నువ్వులు కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే మిగతా నువ్వులు కూడా నువ్వులు బెల్లం ఈ విధంగానే గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఫైనల్గా మొత్తం కూడా ఇలా గ్రైండ్ చేసేసుకొని ఉండలు చుట్టేసుకోవాలండి. ఈ నువ్వుల లడ్డూలు అనేవి ఫిఫ్టీన్ డేస్ పాటు నిల్వ ఉంటాయి. అలానే పిల్లలకి ఎప్పుడైనా స్నాక్స్ చేయాలంటే కనుక ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి ఈ నువ్వుల లడ్డు. అలానే ఈ నువ్వుల లడ్డూలోని మనకి ఐరన్, కాల్షియం అనేది ఉండడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచి చేస్తుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఈజీగా తినవచ్చు. ప్రతిరోజు కూడా ఒక నువ్వుల లడ్డు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. అయితే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవడం ఎలా అనేది చూపించేశాను కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching.